ముందుగా అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు.
For the first time seven years of జర్నీలో ఇద్దరు తోటికోడలు కలిసి బతుకమ్మ పేర్చున్నారు friends.
Everyone, welcome back to my channel Anjali Trends. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ముందుగా అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. ఎలా జరిగింది మీ సద్దుల బతుకమ్మ సెలబ్రేషన్స్ అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిలా, అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళా కమెంట్ బాక్స్లో కూడా కమెంట్ చేయండి. తెలుసు కదా, లాస్ట్ వీడియోలో చూసారు కదా ట్రావెల్ బ్లాగ్లో, నేనైతే అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చానన్నమాట. మేము వచ్చేదానికంటే ముందే గీతక్క వాళ్ళు వచ్చిళ్ళు. గీతక్క అంటే తెలుసు కదా, మా తోటి కోడలు అండ్ పిల్లలు అందరూ అయితే వచ్చిళ్ళు అనమాట. సో ఇంకా మార్నింగ్ అయితే లేచినాం. మా బిజినెస్ గాజుల బిజినెస్ కాబట్టి, ఇది దసరా సీజన్ కాబట్టి గిరాకీ ఏమన్నా ఉంటుంది కదా అని చెప్పేసి అత్తమ్మ మామయ్య అయితే ఊళ్ళకైతే వెళ్ళిపోయారు. ఇంకా బతుకమ్మ పేర్చడం, సత్తులు చేయడం అదంతా మేము ఇద్దరం చేస్తామంటే వాళ్ళైతే వెళ్ళిపోయారు అనమాట. మార్నింగ్ ఎప్పుడో వెళ్ళిపోతే మళ్ళీ ఈవినింగ్ మేము బతుకమ్మ వేచి రెడీ అయ్యే టైంకి వచ్చిల్లు అనమాట. అయినా కూడా బిజినెస్ అనేది చాలా డౌన్ అయిపోయింది ప్రజెంట్ ఉన్న రోజులలో. గాజుల బిజినెస్ అనే కాదు, ఏ బిజినెస్ అయినా ప్రజెంట్ ఉన్న రోజులలో ఆఫ్లైన్ గిరాక్ అనేది తక్కువ అయిపోయింది అనమాట. ఎక్కువ అందరూ ఎవరైనా ఆన్లైన్లో, పల్లెటూరులో అయినా సిటీలో అయినా ఆన్లైన్లోనే ఎక్కువ కొనుక్కుంటున్నారు కాబట్టి ఆఫ్లైన్ కొద్దిగా తగ్గింది. కాకపోతే మనము ఆ బిజినెస్ని, మనము కుల వృత్తిని అయితే సైడ్ చేయలేం కాబట్టి అత్తమ్మ వాళ్ళైతే అవే అమ్ముతారనమాట. ఇక్కడ నా కళ్ళు చూస్తే ఎంత ఉబ్బినాయని చూస్తున్నా, ఎందుకంటే నైట్ త్రీ ఓ క్లాక్ వరకు గీతక్క నేను మా ఇద్దరు పట్టు చీరలకు కొంగులు అల్లినాం అనమాట. పడుకునేసరికి నైట్ త్రీ అయింది. మళ్ళీ సిక్స్ ఓ క్లాక్ లేసేసరికి ఫేస్ అలా ఉందనమాట. సో ఫస్ట్ అయితే బ్రష్ చేసి చాయ్ తాగిన తర్వాత నేను మిగతా పనులన్నీ మిగతా ముచ్చట్లు అని చెప్పేసి ఇద్దరం అయితే ఇక్కడ ఫేస్ వాష్ చేసుకొని చాయ్ అయితే తాగినాం. ఇక్కడ అయితే ఫాదర్ అండ్ డాటర్ ఇద్దరు కలిసి బ్రష్ చేస్తున్నారు. ఇంకా మేమైతే ఫ్రెష్ అప్ అయిపోయి టిఫిన్లోకి పోహా అయితే చేసినాం అనమాట. ఇక్కడ దోశ ఇడ్లీ అని పెట్టుకుంటే కాదని చెప్పేసి సింపుల్గా మా ఫ్యామిలీ ఫేవరెట్ పోహా అయితే చేసినాం. నాకైతే పోహా ఈజీ అండ్ క్విక్గా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అని చెప్పేసి ఎక్కువ ఇలాంటి టైంలో అవే చేస్తాను అనమాట. సో ఇక్కడైతే ఫ్రెష్ అప్ అయ్యి బతుకమ్మ వేచేదాకా అన్నం తినద్దు కాబట్టి టిఫిన్ అయితే చేయొచ్చు కదా అని చెప్పేసి టిఫిన్ అయితే చేస్తున్నాం. ఆల్రెడీ అందరు చేసేసిళ్ళు, ఇంకా నేను గీతక్కే బ్యాలెన్స్ ఉన్నాం.
సుశీల ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో. సో బతుకమ్మ పేర్చాలన్నమాట, ఇంకా స్టార్ట్ అయితే చేయలేదు, కానీ ఫస్ట్ అయితే టిఫిన్ అయితే చేసి టీ అయితే తాగాము. సో వ్లాగ్ అలా కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూసేయండి.
సిటీలల్లో ఎక్కువ బంతి పూలతోనే అయితే బతుకమ్మ వేస్తారనమాట. అదే ఊర్లలో అయితే ఇట్లా టేకు పూలతోనైతే బతుకమ్మ ఎక్కువ వేస్తారు. దీన్ని ఇట్లా చెట్టు నుంచి తెంపుకొచ్చి దాన్ని ఇట్లా నీట్గా కట్టలు కట్టలు కట్టి దీన్ని కలర్లో డిప్ చేసి అవి కొంచెం డ్రై అయిన తర్వాత అయితే బతుకమ్మ వేస్తారనమాట. ఇది చాలా లాంగ్ ప్రాసెస్ అయినా సింపుల్గా లో బడ్జెట్లో అవుతుంది కాబట్టి ఊర్లలో ఎవరైనా దీనికే ప్రిఫర్ చేస్తారు. లాస్ట్
ఇంకా నైట్ అయినాక బతుకమ్మని చూడండి, మ్యాక్సిమం అసలు టేక్ పువ్వు లేకుండా ఏ బతుకమ్మ కూడా ఫినిష్ కాదనమాట. అదే సిటీలలో అయితే మొత్తం బతుకమ్మ, సీత జడ, గునుగు పువ్వు ఇవే ఉంటుంది. యాక్చువల్గా ఈ రోజు అయితే మాకు బతుకమ్మ రోజు సీత జడ అండ్ గునుగు పువ్వు అసలు దొరకలే అనమాట. ఇక్కడ కొందామన్నా దొరకలే. సో ఇంకా బంతి పువ్వులు, ఈ టేకు పువ్వు, తంగేడు పూలతోనైతే బతుకమ్మ వేసిన అనమాట.
ఇంకా.
కొన్నే పువ్వులు ఉండే, సో అట్లా మాకు వచ్చినట్టు ఉన్న దాంట్లో అయితే బతుకమ్మ అయితే వేసినాం. ఇక్కడైతే జోకులు చేసుకుంటా ముచ్చట్లు పెట్టుకుంటా అక్కడ పని అయితే కానిస్తున్నాం. తమ్నైల్ అండ్ ఇంట్రోలో చూసారు కదా, మా పెళ్ళై సెవెన్ ఇయర్స్ అవుతున్నా మేమిద్దరం తోటికోడళ్ళు ఎప్పుడు బతుకమ్మ ఫెస్టివల్కి ఇద్దరం కలిసి బతుకమ్మ సెలబ్రేట్ చేసుకున్నదే లేదనమాట. ఇదే first year we are celebrating Bathukamma together. పెళ్ళైన తర్వాత ప్రీవియస్ ఇయర్ ఫైవ్ ఇయర్స్ వరకు పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళిన. లాస్ట్ ఇయర్ నేను ఒక్కదాన్ని వచ్చినా కానీ గీతక్కలు రాలే అనమాట. కానీ ఈసారి అనుకోని ఇద్దరం కలిసి అయితే వచ్చినాం. సో ఇవన్నీ పూలు అయితే మా దగ్గర ఉన్నాయి. సో మెల్లమెల్లగా అయితే అన్ని సెగ్రిగేట్ చేసినాం దగ్గర పెట్టుకోవడానికి. ఇంకా మిన్ను అయితే హెల్ప్ చేస్తుంది అనమాట. ఆ టేకు పూలు అన్నీ కట్టగట్టినాం కదా, అవన్నీ కలర్స్లల్లా డిప్ చేసుకుంటా మిన్ను కూడా హెల్ప్ చేస్తుంది. ఆ కమలం పూలు, తంగేడు పువ్వు, టేకు పువ్వు, బంతి పూలు, ఇంకా త్రీ కలర్స్ అయితే తెచ్చుకున్నాం, ఎల్లో, గ్రీన్, పింక్, టేకు పువ్వుకి కలర్ వేయడానికి. ఇంకా గీతక్క అయితే స్టార్ట్ చేసింది. యాక్చువల్గా ఈ సిక్స్ ఇయర్స్లో నా పెళ్ళైనప్పుడు ఎక్కడికి పోయినా, పిన్ని వాళ్ళ ఇంటికి పోయినా, ఎక్కడికైనా నేనే అయితే బతుకమ్మ వేస్తా. కానీ ఈసారి నాకంటే పెద్ద మా అక్క ఉన్నది కాబట్టి ఆ పని మా అక్కకే అప్పచెప్పి నేనైతే వీడియో తీసుకునే పని పెట్టుకొని మీకు ఇలా వీడియో తీసుకుంటూ చూపిస్తున్నాను అనమాట. అక్క బతుకమ్మ వేస్తుంటే నేనైతే పూలు అందిస్తున్నాను అనమాట. మేమిద్దరం అయితే అంతే, ఒకరు బోళ్ళు తోముతా అంటే ఒకరు బోళ్ళు కడుగుడు, ఒకరు బట్టలు వింటా అంటే ఇంకొకరు బట్టలు జాడేసుడు, అట్లా ఫిఫ్టీ ఫిఫ్టీ షేర్ చేసుకుంటా ఆ పని చేసుకుంటూ అయితే ముచ్చట్లు పెట్టుకుంటూ ఆ పని కంప్లీట్ చేస్తాం అనమాట. అట్లా చేస్తే పని చేసినట్టు కూడా అనిపించదు. బతుకమ్మ రోజు అయితే ఫుల్ ప్యాక్డ్ అనమాట టైం. బతుకమ్మ వేచేసరికి టూ అయిపోయింది. ఎందుకంటే ఆ టేకు పువ్వు కట్టలు కట్టేసరికి మస్తు టైం అయితే తీసుకుంది అనమాట. ఇంకా బతుకమ్మ వేచి సత్తులు చేస్తారు మా సైడ్ అయితే, పల్లీల సత్తు, నువ్వుల సత్తు, ఇంకా ఐదు రకాల ధాన్యాలు వేసి మూడు సత్తులు అయితే గీతక్క వేసింది అనమాట. ఆ సత్తులు చేసి రెడీ అయ్యేసరికి ఫుల్ టైం అయిపోయింది. ఇక మా ఇంట్లో అత్త, మామయ్య, మా బావ వాళ్ళందరూ తిట్టిల్లు అనమాట, ఇంకెప్పుడు రెడీ అవుతారు, ఇంకెప్పుడు రెడీ అవుతారు అని. సో ఇంకా ఆగమాగం ఫాస్ట్గా రెడీ అయ్యి బతుకమ్మ దగ్గరికి అయితే పోయినాం. సో ఇంకా మేమైతే ఇట్లా బతుకమ్మ పేరుస్తున్నాము. మీరు అన్ని పువ్వులతో పేల్చిల్లా, మీ సైడు ఏ ఫ్లవర్స్ ఎక్కువ దొరుకుతాయి అనేది కమెంట్ చేయండి. మా ఏరియాలో అయితే టేక్ పువ్వే. మీకు ఒకటి చెప్పనా, మా పెళ్ళయి సెవెన్ ఇయర్స్ అవుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మా గీతక్క నేను ఎప్పుడు బతుకమ్మ కలిసి సెలబ్రేట్ చేసుకోలే కదా గీతక్క. నోరిచ్చింది కదా దేవుడు, ఇచ్చింది కదా, మోగదాని కాదు కదా చెప్పు. ఇదే ఫస్ట్ టైం తెలుసా. లాస్ట్ ఇయర్ ఒక్కదాన్ని వచ్చిన, అప్పుడు అక్కలు రాలే. ఈసారి ఇద్దరం కలిసి వచ్చినాం. For the first time seven years of జర్నీలో ఇద్దరు తోటికోడలు కలిసి బతుకమ్మ పెడుతున్నారు ఫ్రెండ్స్.
అది అదనమాట ముచ్చట. అట్లా అదోటి ఇదోటి ముచ్చట్లు చెప్పుకుంటూ జోకులు చేసుకుంటూ నవ్వుకుంటూ తుల్లుకుంటూ అయితే ఫైనల్గా మా బతుకమ్మని అయితే కంప్లీట్ చేసినాము. మా బతుకమ్మ ఎట్లా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. యాక్చువల్గా ఇంకా ఫ్లవర్స్ ఉంటే పైదాకా తీసుకెద్దాం అనుకున్నాం, కాకపోతే మా ఫ్లవర్స్ సరిపోక అక్కడికే బతుకమ్మని స్టాప్ చేసినాం అనమాట. సో మా బతుకమ్మ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా బతుకమ్మ పేరవడం అయిపోయింది, దేవుడి దగ్గర కూడా పెట్టేసినాం అనమాట. ఇంకా ఇప్పుడు వస్తే ఇంకా బతుకమ్మకి ప్రసాదం అనమాట. బతుకమ్మ రోజు ఖచ్చితంగా తెలంగాణలో అయితే సత్తులు అయితే చేస్తారు. కాకపోతే ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క రకంగా చేస్తారు. మా ఇంట్లో అయితే పల్లీల సత్తు వేరే, నువ్వుల సత్తు వేరే, ఇంకా ఐదు ధాన్యాలు అంటే మినుములు, బియ్యం, పల్లీలు, ఇంకా కొన్ని రెండేమో వేసి గీతక్క అయితే సత్తు చేసింది అనమాట. ఇంకా సత్తు కూడా చేయడం అయిపోయిన తర్వాత మా మిన్నుకి ఫుల్ కర్లీ హెయిర్ అనమాట. సో కొంచెమన్నా స్ట్రైట్నింగ్ చేద్దామని స్టార్ట్ చేసిన, స్ట్రైట్నింగ్ చేసి దాని తర్వాత హెయిర్ స్టైల్ అయితే వేసినాం అనమాట. ఫైనల్లీ ఆఫ్టర్ టూ అవర్స్ అందరం అయితే రెడీ అయినాం. మా ఇంట్లో లేడీస్ జనాభా ఎక్కువ ఉంటుంది కాబట్టి రెడీ కావడానికి ఫుల్ టైం పడుతుంది అనమాట. మిన్నుకి అమ్ములకి హెయిర్ స్టైల్ వేసిన తర్వాత ఇంకా నేను కూడా రెడీ అయ్యాను. ఇంకా చుట్కీ అయితే అస్సలు ఒక్క ఫోటో అంటే ఒక్క ఫోటో కూడా దిగట్లే అనమాట. ఫైనల్లీ రెడీ అయితే చేసి ఇంకా బతుకమ్మ తీసుకొని వెళ్ళడానికి అయితే చూస్తున్నాం. మిన్ను అండ్ అత్తమ్మ అయితే పట్టుకున్నారనమాట. ఇంకా ఎత్తుకొని ఇంకా బతుకమ్మ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం.
ఇప్పుడు ఎవరు పట్టుకోవాలి? నేనేనా?
నెత్తిన పెట్టుకో ఇక. నెత్తిన పెట్టుకోనా? పెట్టుకో.
నెత్తిలో పెట్టుకో ఇక బెస్ట్.
కూలుతుందా?
అబ్బా.
పూలవి.
బతుకమ్మని తీసుకొని ఇంకా బతుకమ్మల దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. అప్పటికి చాలా మంది అయితే వచ్చేసిళ్ళు. ఇంకా అత్తమ్మ అయితే బతుకమ్మని పెట్టేసింది. సో ఆల్రెడీ చెప్పాను కదా, టేక్ పూలతోనే బతుకమ్మ ఎక్కువగా పేరుస్తారు ఇక్కడ అని చెప్పేసి. చూడండి, అన్ని బతుకమ్మల్లో టేక్ పువ్వు అయితే కామన్గా ఉంటుంది. సద్దుల బతుకమ్మ ఫెస్టివల్కి లేడీస్ అందరూ అమ్మ వాళ్ళ ఇంటికే ఎందుకు వెళ్తారంటే, ఇట్లా బతుకమ్మ ఆడడానికి వచ్చినప్పుడు మనకి ఎవరు తెలియకపోయింది అనుకో, మనం ఎక్కువ బతుకమ్మ ఆడలేమన్నమాట. అదే మనం తెలిసిన ఏరియాలనే, పుట్టి పెరిగిన ఏరియాలనే బతుకమ్మ ఆడితే వాళ్ళందరూ మనతో మాట్లాడతారు, మనం వాళ్ళతో మాట్లాడతాం. కాబట్టి డ్యాన్స్ కానీ బతుకమ్మ కానీ ఆడాలనిపిస్తుంది. సేమ్ ఇక్కడ మాకు కూడా అయిందనమాట. మాకు యాక్చువల్గా సూరారంలో పెద్దగా ఎవరు తెలియదు అనమాట. సో అట్లా కంపల్సరీ ఆడాలి కాబట్టి ఒక రెండు మూడు పాటలకి అట్లా సపోర్ట్లు చేసినట్టు చేసినాం. ఇంకా మేము బతుకమ్మ ఆడుతున్నాం కదా అని బావ చుట్కీని తీసుకొని వెళ్ళిపోయిండు. ఎందుకు ఆడలేదంటే నార్మల్గా చప్పట్లు అంటే మేము కూడా కొట్టేటోళ్ళం. ఇక్కడ వచ్చేసి అందరూ పిల్లలు పెద్దవాళ్ళు అందరూ రోజు ఆడేటోళ్ళు కదా, ఇట్లా సేమ్ అందరు స్టెప్స్ వేసేసరికి వాళ్ళతో మేము సింక్ కావడం అయితలేమని చెప్పేసి ఇంకా నేను గీతక్క అయితే సైడ్ అయితే అయిపోయినాం అనమాట. వీళ్ళైతే చాలా బాగా చేస్తున్నారు చూడండి.
వాళ్ళందరికీ రోజు ప్రాక్టీస్ ఉంది కదా అని వాళ్ళు ఫట్ ఫట్ చేస్తారు అనమాట. ఇక మనకి ఎందుకు వచ్చింది అని నేను గీతక్క సైడ్ అయిపోయినాం. ఇంకా ఇంటికి వచ్చి చుట్కీకి అన్నం తినిపిద్దామని వచ్చేసిన. చూడండి ఇక్కడ చూడండి ఫోన్ చూస్తుంది, ఫొటోస్ కానీ అక్కడ డ్యాన్స్లో కానీ ఏం పార్టిసిపేట్ చేస్తలేదు అనమాట. ఎందుకంటే జనాలు అంటే చుట్కీకి నచ్చది. వీడియో తీస్తా అంటే కూడా చూడండి వీడియో తీయద్దు వీడియో తీయద్దు అని ఏడుస్తుంది. సో అదనమాట చుట్కీ పరిస్థితి, అందుకే వీడియోలు ఎక్కువ అనిపించలే.
This is my look. Bangles, హారం, sari baby pink with blue combination, blouse ఇట్లా.
వెనకాల ఇలా నెక్ అనమాట. ఎప్పుడు నెట్ ట్రై చేయలే అని ఈసారి అయితే నెట్ ట్రై చేశాను. మగ్గం వర్క్ అంతా నేనే వేసుకున్నాను అనమాట. తెలుసు కదా నాకు ఆల్రెడీ మగ్గం వర్క్ వచ్చని. సో అది this is my look అనమాట. బతుకమ్మ దగ్గర ఎక్కువసేపు ఆడలే అని చెప్పేసి ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత పిల్లలు అయితే డీజే బాక్స్ ఆన్ చేసి కొద్దిసేపు వాళ్ళైతే డ్యాన్స్ చేసిళ్ళు అనమాట. వాళ్ళని చూసుకుంటే చుట్కీ కూడా వాళ్ళు ఏం స్టెప్ చేస్తే ఆ స్టెప్ వేయడానికి ట్రై చేస్తుంది అనమాట. ఇది మా ఇంటి సద్దుల బతుకమ్మ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఏం చేయాలో తెలుసు కదా, like, share and subscribe to my channel. Tata, bye bye. ముందు ముందు ఇంకా వీడియోస్ వస్తాయి, please go and subscribe. Bye.